Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. మారిన జీవనశైలి, అనారోగ్యకరమైన ఆహారపు అలవాట్ల కారణంగా మనలో చాలామంది ఎన్నో అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. సమయానికి ఆహారం తీసుకోకపోవటం, ఇష్టం వచ్చినట్టు తినటం వంటి అనేక రకాల కారణాలతో gas, కడుపుబ్బరం, అజీర్ణ సమస్యలు ఎక్కువగా వస్తున్నాయి. జంక్ ఫుడ్ కూడా ఎక్కువగా తినటం దీనికి ఒక కారణంగా చెప్పవచ్చు. gas సమస్య ఉన్నప్పుడు కడుపు ఉబ్బరంగా ఉండటమే కాకుండా తినాలనే కోరిక కూడా ఉండదు. gas కారణంగా ఒక్కొక్కసారి గుండెల్లో మంట కూడా వచ్చే ప్రమాదం ఉంది. gas సమస్యలు ఉన్నప్పుడు ఏది పడితే అది తినకూడదు. కొన్ని ఆహారాలకు దూరంగా ఉండాలి. కొన్ని పప్పులకు కూడా కాస్త దూరంగా ఉండాలి. అంటే మొత్తానికి మానేయాల్సిన అవసరం లేదు, లిమిట్గా తీసుకుంటే సరిపోతుంది. ఎక్కువగా తీసుకుంటే gas సమస్య, కడుపుబ్బరం సమస్య ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. ఈ gas సమస్యలతో బాధపడేవారు ఇప్పుడు చెప్పే పప్పులను ఎక్కువగా తీసుకుంటే పొట్ట బెలూన్లా ఉబ్బుతుంది. ఎందుకంటే ఈ పప్పులు తినడానికి అలాగే జీర్ణం అవటానికి సమయం పడుతుంది. ఇక ఈ పప్పులలో మొదటిగా మినప్పప్పు. మినపప్పులో ఎన్నో పోషకాలు, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మనం మినపప్పును ఇడ్లీ, దోశ వంటి వాటి కోసం ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాం. వీటిని తీసుకోవటం వలన వీటిలో ఉన్న పోషకాలు మన శరీరానికి ఎన్నో రకాలుగా సహాయపడతాయి. మినపప్పులో vitamin B complex, iron, copper, calcium, magnesium, zinc, potassium, phosphorus వంటివి సమృద్ధిగా ఉండటం వలన మనకు పోషకాహార నిపుణులు మంచి ఆహారంగా చెబుతున్నారు. అయితే మనం ఈ పప్పులను తక్కువ మోతాదులోనే తీసుకుంటే ఈ పోషకాల్లో ఉన్న ప్రయోజనాలన్నీ మన శరీరానికి అందుతాయి. ప్రోటీన్లు, యాంటీ ఆక్సిడెంట్స్, విటమిన్లు, ఫైబర్, మెగ్నీషియం, ఐరన్, పొటాషియం వంటివి సమృద్ధిగా ఉండటం వలన మలబద్ధకం, అజీర్ణం వంటి సమస్యల నుంచి ఉపశమనం కలుగుతుంది. అయితే ఇది లిమిట్గా తీసుకున్నప్పుడు మాత్రమే మనకు ఈ విధంగా జరుగుతుంది. అదే మోతాదు మించి ఎక్కువగా తీసుకుంటే, అంటే gas సమస్య ఉన్నవారు మినప్పప్పును ఎక్కువగా తీసుకుంటే gas, కడుపుబ్బరం వంటి సమస్యలు ఎక్కువయ్యే అవకాశం ఉంది. gas సమస్య ఉన్నవారు ఈ పప్పును ఎక్కువగా తీసుకుంటే పొట్ట బెలూన్లో ఉబ్బుతుంది. ఎందుకంటే మినప్పప్పు జీర్ణం కావడానికి చాలా సమయం తీసుకుంటుంది. కాబట్టి జీర్ణ వ్యవస్థ బలహీనంగా ఉన్నవారు మినప్పప్పును తినకూడదు. ఇక మినపప్పులో ఉన్న పోషకాల దృష్ట్యా డయాబెటీస్ ఉన్నవారికి చాలా మంచిది. రక్తంలో చక్కెర స్థాయిల నియంత్రణలో ఉంచడానికి ఈ పప్పులో ఉండే ఫైబర్, ప్రోటీన్స్ సహాయపడతాయి. కాల్షియం, ఫాస్ఫరస్ సమృద్ధిగా ఉండటం వలన ఎముకల ఆరోగ్యానికి చాలా బాగా సహాయపడుతుంది. బరువు తగ్గాలనుకునే వారికి కూడా మంచి ఆహార ఎంపిక అని చెప్పవచ్చు. అంతేకాకుండా మినపప్పులో ఐరన్ సమృద్ధిగా ఉండటం వలన రక్తహీనత సమస్యను తొలగించడానికి చాలా బాగా సహాయపడుతుంది. కాబట్టి ఆయుర్వేదంలో కూడా ఎక్కువగా మినపప్పును తినమని చెప్తారు. మినపప్పు గ్యాస్ సమస్య ఉన్నవారు లిమిట్గా తీసుకుంటే మంచిది. ఇక మరో పప్పు పచ్చి శనగపప్పు. పచ్చి శనగపప్పులో కూడా చాలా పోషకాలు ఉన్నాయి. దీనిలో పోషకాల దృష్ట్యా వారంలో రెండుసార్లు ఖచ్చితంగా తీసుకోవాలి. ఎక్కువగా తీసుకుంటేనే సమస్యలు వస్తాయి. పోషకాలకు నిధిగా చెప్పవచ్చు ఈ పప్పును. శనగపప్పులో పీచు పదార్థం చాలా సమృద్ధిగాను, కొవ్వు గుణాలు చాలా తక్కువగాను ఉంటాయి. అలాగే ఫైబర్ కూడా ఎక్కువగా ఉండటం వలన ఆకలి తొందరగా వేయదు, తొందరగా తినాలనే కోరిక కూడా రాదు. మోనోసాచురేటెడ్ కొవ్వులు అధికంగా ఉండటం వలన గుండెను ఆరోగ్యంగా ఉంచి చెడు కొలెస్ట్రాల్ని కరిగించి మంచి కొలెస్ట్రాల్ పెరిగేలా చేస్తుంది. కాల్షియం, మెగ్నీషియం వంటివి సమృద్ధిగా ఉండటం వలన ఎముకల ఆరోగ్యానికి చాలా బాగా సహాయపడుతుంది. ఫైబర్ సమృద్ధిగా ఉంటుందని చెప్పుకున్నాం కదా, రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రణలో ఉంచడానికి చాలా బాగా సహాయపడుతుంది. ఇక ఫైబర్ సమృద్ధిగా ఉంటుంది కాబట్టి gas, ఎసిడిటీ వంటి సమస్యలు ఏమీ రావు. అయితే గ్యాస్ సమస్యతో బాధపడుతున్న వారు పచ్చి శనగపప్పును ఎక్కువగా తీసుకుంటే దీనిలో ఫైబర్ సమృద్ధిగా ఉండటం వలన గ్యాస్ సమస్య ఎక్కువయ్యే అవకాశం ఉంది. తక్కువ మోతాదులో తీసుకుంటే ఎటువంటి ప్ర పెద్దగా ఇబ్బందులు రావు. ఎక్కువగా తీసుకుంటేనే ఇబ్బందులు వస్తాయి. ఒకవేళ ఈ పప్పును తీసుకోవాలి అంటే కొన్ని జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలి. ఈ పప్పును ఉడికించడానికి ముందు నీటిలో రెండు లేదా మూడు గంటల పాటు నానబెట్టాలి. ఆ విధంగా చేయటం వలన తొందరగా జీర్ణం అవుతుంది. అలాగే కొన్ని చిట్కాలను ఫాలో అయితే దీని కారణంగా గ్యాస్ సమస్య అనేది రాదు. దీనిలో మెగ్నీషియం ఎక్కువగా ఉండటం వలన ఒత్తిడి తగ్గించి మెదడు చురుగ్గా పనిచేసేలా చేస్తుంది. అలాగే ఫైబర్ కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి పేగు కండరాల కదలికలను మెరుగుపరుస్తుంది. కాబట్టి మోతాదు మించకుండా తీసుకుంటే గ్యాస్ సమస్య ఉన్నవారు కూడా చాలా హ్యాపీగా ఈ పప్పును తీసుకోవచ్చు. ఎక్కువగా తీసుకుంటేనే సమస్యలు వస్తాయి కాబట్టి మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ పప్పును తీసుకోండి. ఇక మరో పప్పు, ఇది కందిపప్పు. మనం కందిపప్పుతో పప్పు కూర తయారు చేసుకుంటూ ఉంటాం. కందిపప్పులో calcium, iron, magnesium, phosphorus, potassium, sodium, zinc, copper, selenium వంటి ముఖ్యమైన పోషకాలు చాలా సమృద్ధిగా ఉంటాయి. వీటిలో ప్రోటీన్ చాలా సమృద్ధిగా ఉంటుంది. కందిపప్పులో కాల్షియం, ఐరన్ వంటి పోషకాలు సమృద్ధిగా ఉంటాయి. అలాగే ప్రోటీన్ కూడా చాలా సమృద్ధిగా ఉంటుంది. శాకాహారులకు శరీరానికి అవసరమైన ప్రోటీన్ అందాలంటే ఖచ్చితంగా ఈ కందిపప్పును ఆహారంలో భాగంగా చేసుకోవాలి. దీనిలో ప్రోటీన్తో పాటు పీచు కూడా సమృద్ధిగా ఉంటుంది. అందుకే కడుపు నిండిన భావన ఎక్కువసేపు ఉండి తొందరగా బరువు పెరగకుండా చేస్తుంది. అలాగే చెడు కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గించి మంచి కొలెస్ట్రాల్ పెరిగేలా చేస్తుంది. ఇక కందిపప్పు గ్లైసెమిక్ ఇండెక్స్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. అందువల్ల డయాబెటీస్ ఉన్నవారు కూడా కందిపప్పుని హ్యాపీగా తినవచ్చు. దీనిలో vitamin B complex, phosphorus, magnesium వంటి పోషకాలు సమృద్ధిగా ఉండటం వలన సూపర్ ఫుడ్ అని కూడా పిలుస్తారు. ఇక కందిపప్పును మితంగా తీసుకుంటే ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అయితే ఎక్కువగా తీసుకుంటే మాత్రం సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కందిపప్పులో కొన్ని రకాల చక్కెరలు ఉంటాయి. ఇవి జీర్ణమయ్యే సమయంలో gas వచ్చేలా చేస్తాయి. కొంతమంది అధికంగా కందిపప్పు తినటం వలన gas కడుపుబ్బరం రావటమే కాకుండా కిడ్నీలో రాళ్ళు ఏర్పడే ప్రమాదం కూడా ఉంది. ఎందుకంటే ఫైబర్ కూడా ఎక్కువగానే ఉంటుంది. అందువల్ల గ్యాస్ సమస్య ఉన్నవారు, కొన్ని సమస్యలతో ఇబ్బందులు పడుతున్నవారు కందిపప్పును ఎక్కువగా తీసుకోకుండా జాగ్రత్త పడాలి. గ్యాస్ కడుపుబ్బరం లేనివారు నార్మల్గా తినవచ్చు. ఈ సమస్యలతో ఇబ్బందులు పడేవారు వారంలో రెండు సార్లు కన్నా ఎక్కువగా తీసుకోకుండా ఉంటేనే మంచిది. కందిపప్పు మన ఆరోగ్యానికి చాలా మంచిది. అయితే కొంచెం జాగ్రత్తగా తీసుకుంటే వాటిలో ఉన్న పోషకాలన్నీ మన శరీరానికి అందుతాయి. ఇక ఆ తర్వాత పెసరపప్పు. మనం పెసరపప్పుతో ఎక్కువగా కట్టు కూరలు తయారు చేసుకుంటాం. కట్టి పొంగలి వంటి రైస్ ఐటెం చేసుకున్నప్పుడు కూడా పెసరపప్పు వేసుకుంటూ ఉంటాం. ఈ పెసరపప్పులో ఉన్న పోషకాల విషయానికి వస్తే చాలా పోషకాలు ఉంటాయి. ఈ పప్పులో మాంసకృత్తులు అధికంగా ఉంటాయి. ఆరోగ్యానికి మేలు చేసే ఈ పప్పు దినుసుల్లో పెసరపప్పు చాలా ముఖ్యమైనది. దీనిలో protein, potassium, iron, vitamin B six, niacin, folate ఉంటాయి. అందువలన దీనిని ఆహారంలో భాగంగా చేసుకుంటే బరువు తగ్గవచ్చు. శరీరంలో రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేస్తుంది. పెసరపప్పు తీసుకోవటం వలన ఒత్తిడి లేదా మానసిక ఒత్తిడి నుంచి బయట పొందవచ్చు. అలాగే శరీరంలో రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేస్తుంది. ఫైబర్ సమృద్ధిగా ఉండటం వలన జీర్ణ వ్యవస్థ మెరుగుదలకు చాలా బాగా సహాయపడుతుంది. జీర్ణక్రియకి సంబంధించిన సమస్యలను తగ్గిస్తుంది. ముఖ్యంగా వేసవి కాలంలో వచ్చే వేడిని తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. అయితే దీనిలో చాలా ప్రోటీన్ ఉంటుంది కదా, జీర్ణక్రియ సమస్యల నుంచి సులువుగా ఉపశమనం కలిగిస్తుంది. అయితే ఎక్కువ మోతాదులో తీసుకుంటే గ్యాస్ సమస్య వచ్చే అవకాశం ఉంది. కాబట్టి తగిన మోతాదులో తీసుకుని పెసరపప్పులో ఉన్న ప్రయోజనాలను పొందండి. డయాబెటీస్ ఉన్నవారికి పెసరపప్పు తింటే రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంచుతుంది. అధిక బరువు సమస్యతో బాధపడే వారికి కూడా పెసరపప్పు చాలా ప్రయోజనకారిగా ఉంటుంది. పెసరపప్పులో ఉండే తక్కువ క్యాలరీలు బరువును అదుపులో ఉంచుతాయి. ఆకలిని నియంత్రించే ఫైబర్ కూడా ఇందులో సమృద్ధిగా ఉండటం వలన తొందరగా ఆకలి వేయదు. ఆ విధంగా బరువు తగ్గడానికి సహాయపడుతుంది. కాబట్టి మీరు కూడా పెసరపప్పును లిమిట్గా తీసుకోండి. ఒకవేళ పెసరపప్పును తీసుకుంటే ఆ తర్వాత లస్సీ తాగటం అలవాటుగా చేసుకోండి. అప్పుడు గ్యాస్ సమస్య రాకుండా ఉంటుంది. ఈ విషయం తప్పనిసరిగా గుర్తుంచుకోండి. ఇక ఆ తర్వాత రాజ్మా. రాజ్మా కూడా gas ప్రేరేపించే లక్షణాలను చాలా ఎక్కువగా కలిగి ఉంది. రాజ్మాలో ఎన్నో పోషకాలు ఉన్నాయి. అయితే ఈ పోషకాలు మనకు ఎన్నో రకాలుగా ప్రయోజనాలను అందిస్తాయి. రాజ్మాలో జీర్ణ ప్రక్రియను బాగా చేసే లక్షణాలు ఉన్నాయి. ప్రోటీన్ మరియు ఫైబర్ సమృద్ధిగా ఉండటం వలన జీర్ణక్రియకు సహాయపడతాయి. అయితే మోతాదు మించి తీసుకుంటే గ్యాస్ సమస్య ఎక్కువయ్యే అవకాశం ఉంది. దీనిలో ప్రోబయోటిక్స్గా పనిచేసి జీర్ణ ప్రక్రియ బాగా సాగటానికి సహాయపడుతుంది. అంతేకాకుండా అధిక కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడానికి సహాయపడి గుండె ఆరోగ్యంగా ఉంచడానికి సహాయపడుతుంది. ఫైబర్ సమృద్ధిగా ఉండటం వలన కడుపు నిండిన భావన ఎక్కువసేపు ఉండి తొందరగా ఆకలి వేయదు. రక్తంలో చక్కెర స్థాయిల నియంత్రణలో ఉంచడానికి చాలా బాగా సహాయపడుతుంది. దీనిలో ఆంథోసైనిన్, ఫినోలిక్స్ వంటి బయోయాక్టివ్ సమ్మేళనాలు ఉండటం వలన డయాబెటిస్ అభివృద్ధి నుండి రక్షణకు అందించే యాంటీబయాటిక్ లక్షణాలను కలిగి ఉంటుంది. మెదడు ఆరోగ్యాన్ని కాపాడుతుంది. రక్తపోటు నియంత్రణలో ఉండేలా చేస్తుంది. ఎముకలను కూడా బలపరుస్తుంది. చర్మ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఈ రాజ్మాను తీసుకోవాలి అనుకున్నప్పుడు బాగా నానబెట్టి ఉడికించి తీసుకోవాలి. గ్యాస్ సమస్య ఉన్నవారు వారంలో రెండు రోజులు మాత్రమే తీసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఎక్కువ తీసుకుంటే గ్యాస్ సమస్య వచ్చే అవకాశం ఎక్కువగానే ఉంటుంది. గ్యాస్ సమస్య వచ్చిందంటే ఒక పట్టాన తగ్గదు. రాజ్మాలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మెదడు ఆరోగ్యానికి, గుండె ఆరోగ్యానికి, అలాగే రక్తపోటు నియంత్రణకు, డయాబెటీస్ నియంత్రణకు, అధిక బరువు చెక్ పెట్టడానికి ఇలా ఎన్నో రకాలుగా సహాయపడుతుంది. వీటిని లిమిట్గా తీసుకుని వాటిలో ఉన్న ఆరోగ్య ప్రయోజనాలను పొందండి. అయితే ఈ పప్పులను తీసుకోవడం వలన ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి గ్యాస్ సమస్య రాకుండా ఈ పప్పులను ఎలా తీసుకోవాలో తెలుసుకుందాం. ఈ పప్పులను ఉడికించటానికి ముందు రెండు లేదా మూడు గంటల పాటు నానబెడితే పప్పుల్లో ఉండే పైటిక్ యాసిడ్ తొలగిపోతుంది. ఈ పైటిక్ యాసిడ్ అనేది కడుపులో గ్యాస్ కలిగించే ప్రేరకాలను యాక్టివేట్ చేస్తుంది. అందువలన పప్పులను నానబెట్టి తీసుకుంటే త్వరగా కూడా జీర్ణం అవుతాయి. అంతేకాకుండా ఈ పప్పులు వండేటప్పుడు కాస్త ఇంగువ వేస్తే వంటకు రుచి పెరగడమే కాకుండా జీర్ణక్రియకు చాలా బాగా సహాయపడి తీసుకున్న పప్పు బాగా జీర్ణమయ్యేలా చేస్తుంది. ఇక ఈ పప్పులను ఎక్కువ మోతాదులో తీసుకుంటేనే కదా సమస్యలు వచ్చేది. తక్కువ మోతాదులో తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. చూసారుగా, ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి.